నమస్తే, welcome to our channel. Chiranjeevi గారికి అల్లు రామలింగయ్య గారు వాళ్ళ మామగారు ఒక మాట చెప్పారంట. ఏంటంటే, పెదవి దాటని మాటకు రాజువు నువ్వు, పెదవి దాటిన మాటకు బానిసవు నువ్వు అని. అంటే ఏదైనా ఒక మాట మాట్లాడేసిన తర్వాత దానికి నువ్వు బానిసవే, ఇంకా నువ్వు ఏం చెప్పినా ఇంకా జనాలు నమ్మరు. ఒకసారి నువ్వు మాట్లాడేస్తే ఇంకా దానికి కట్టుబడి ఉండాల్సిందే, బానిసవి నువ్వు. అదే మాట్లాడకుండా ఉంటే ఇంకా నీ ఇష్టం రాజు, నువ్వు ఏమైనా మళ్ళా మళ్ళా ఆలోచించుకొని మాట్లాడవచ్చు అనేటువంటి అర్థం వచ్చేటట్లు కెరీర్ బిగినింగ్లో ఆయనకి ఒక గీతోపదేశంలాగా చెప్పాడని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం చూశాను నేను. సో అలాంటి సంఘటనే మొన్న ఒకటి జరిగింది. అదే వారణాసి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు Rajamouli గారి దర్శకత్వంలో నటిస్తున్నటువంటి వారణాసికి సంబంధించి ఆ టైటిల్ రివీల్ కార్యక్రమం ఏదైతే ఉందో, ఆ గ్లిమ్స్ ఏదో దానికి సంబంధించి రామోజీ ఫిలిం సిటీలో ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అంత పెద్ద స్క్రీన్ పెట్టి సో ఇంటర్నేషనల్ జర్నలిస్టులంతా తీసుకొని వచ్చి సో దాన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి సో పబ్లిసిటీలో భాగంగా వాళ్ళు వారణాసి అనేటువంటి సినిమాను తీయబోతున్నారని దానికి సంబంధించినటువంటి టైటిల్ కావచ్చు, మహేష్ బాబు గారి ఫస్ట్ లుక్ కావచ్చు రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ గ్లిమ్స్ ఏ విధంగా ఉంది, ఆ పేరు ఏ విధంగా ఉంది, మహేష్ బాబు గారి లుక్స్ ఏ విధంగా ఉంది అని చెప్పి నేను వీడియో చేయడం లేదు. ఎందుకంటే Rajamouli గారి వర్క్ను జడ్జి చేసేంత నాకు ఆలోచన జ్ఞానం కానీ సినిమా మీద అంత పట్టు కానీ నాకు లేదు కాబట్టి. ఎందుకంటే ఆల్రెడీ ప్రూవ్ అయినటువంటి డైరెక్టర్, ఎక్కడ శాంతి నివాసము, ఎక్కడ ఆస్కారు, శాంతి నివాసం అనేటువంటి సీరియల్ నుంచి స్టార్ట్ అయ్యి ఆస్కార్ వరకు తెలుగు సినీ పరిశ్రమను ఎల్లలు దాటి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక వ్యక్తి గురించి, ఆయన వర్క్ గురించి జడ్జి చేసేటువంటి కెపాసిటీ నాకు ఉంది అని నేను అనుకోవడం లేదు. సో దాని జోలికి నేను వెళ్ళడం లేదు. ఎందుకంటే ఏది ఆ పేరు ఎట్లున్నా, మహేష్ బాబు గారు లుక్స్ ఎలా ఉన్నా ఫైనల్ అవుట్పుట్ మాత్రం బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్రూవ్ అయినాడు కాబట్టి ఇంకా మనం కొత్తగా దాని గురించి మాట్లాడడం నా టైం వేస్టు, అంతకన్నా మీ టైం వేస్ట్. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే, వాళ్ళ తండ్రి గారు అదే మీటింగ్లో వాళ్ళ నాన్నగారు మాట్లాడుతూ హనుమంతుడే వెనకుండి ఈ కథ రాయించాడని, ఈ కథ తీయించాడని చెప్పి ఏదో చెబితే దానికి సంబంధించి ఈయన కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఎందుకంటే ఆ గ్లిమ్స్ ఏదైతే ఉందో ఆ టెక్నికల్ గ్లిచ్ వచ్చి అది సరిగ్గా రాకపోవడంతో ఆంజనేయుడు లేడండి, నాకు దేవుడి మీద నమ్మకం లేదు, ఆయనే కనుక ఉండి ఉంటే ఇట్లా ఎందుకు జరిగేదని చెప్పి ఆయన అయితే కొంచెము హార్ష్గానే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సనాతన ధర్మము, హిందుత్వం మీద నడుస్తున్నటువంటి కాలం కాబట్టి ఇప్పుడు ఈ జెన్జీ కిడ్స్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, పెద్ద ఎత్తున ట్రోలింగ్కి అయితే గురవుతున్నాడు. సో ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో కానీ, సో ఆయన బేసిక్గా నేను దేవుణ్ణి అంటే నమ్మనని చెప్పి చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడికి సంబంధించి శ్రీకృష్ణుడే హీరోనని, సో శ్రీరాముడి పాత్రలో ఎటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేవని చెప్పి ఆయన ఎప్పుడో ట్వీట్స్ చేసినటువంటి పాత ట్వీట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కోట్ చేస్తూ ఇప్పుడు ఈయనైతే కనుక సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక మ్యాటర్లోకి వస్తే ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో లేదా నోరు జారి అన్నాడు, కొంతమంది హర్ట్ అయ్యారు, హర్ట్ అయిన వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో ఎవరైనా బాగా పెద్ద ఎత్తున సాధించేసిన వాళ్ళు చేసినటువంటి వర్క్ను కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలను కానీ మనం వక్రీకరిస్తే మనల్ని ఎర్రిపప్పులు అనుకుంటారని కొంతమంది అయితే సైలెంట్గా ఉన్నారు. సో మొత్తానికి Rajamouli గారు ఏ ఉద్దేశంతో అన్నారో కానీ అనేశారు, నోరు జారేశారు. సో ఇప్పుడైతే ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో Rajamouli గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఆ హనుమంతుడు వచ్చి అక్కడ జనరేటర్లు పెట్టి అక్కడ ప్రొజెక్టర్లు పెట్టి ఇంకా ఆయనకి ఏం పని లేదా? ఈయన ఏదో Varanasi అనే సినిమా తీస్తా ఉన్నాడు, దానికి అసిస్టెంట్ డైరెక్టర్గా హనుమంతుడిని ఏమన్నా రావాలనుకొని ఎక్స్పెక్ట్ చేశాడా, లేకపోతే అక్కడ ఆ రోజు కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆర్గనైజర్గా రావాలని ఆయన అనుకున్నాడా, ఏ ఉద్దేశంతో అన్నాడో తెలియదు. కానీ మొత్తానికి ఆయన సరిగ్గా ఆర్గనైజ్ చేసుకోకుండా, వాళ్ళ టీం సరిగ్గా ఆర్గనైజ్ చేసుకోకుండా అక్కడ వచ్చినటువంటి చిన్న ఫెయిల్యూర్ ఏదైతే ఉందో దాన్ని దేవుడి మీదకి నెట్టేయడం అనేది సో ఇది బేసిక్గా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో మనం పరీక్షల్లో తప్పినా లేదా ఏదైనా ఒక జరగరాని కార్యక్రమం జరిగినా ఆ దేవుడు నా వెంట లేడు అని చెప్పడం అనేది ఒక ఊతపదంలాగా అయిపోయింది. మేబీ ఆ కాంటెక్స్ట్లో చెప్పాడా లేదా నిజంగా మనసులో పెట్టుకొని చెప్పాడా అనేది ఇంకా Rajamouli గారికే తెలియాలి. మా ఆవిడ ఎప్పుడు హనుమంతుణ్ణి కొలుస్తూ ఉంటుంది, ఆ హనుమంతుడు కూడా ఇట్లా చేస్తాడని అనుకోలేదు అనే అర్థం వచ్చేటట్లయితే మాట్లాడడం అయితే జరిగింది. సో Rajamouli గారి మాటలను సో వక్రీకరిస్తూ అని నేను చెప్పను, కానీ హర్ట్ అయ్యి కొంతమంది సోషల్ మీడియాలో పాత ట్వీట్లు కావచ్చు, పాత పోస్టులు కావచ్చు, వాటిని కోట్ చేస్తూ ఈయనకు దేవుడు అంటే ఇష్టం లేదు, కానీ సినిమాకు కథా వస్తువుగా అయితే దేవుడే కావాలి, సో దేవుడి మీద సినిమాలు తీసి దేవుడిని వ్యంగ్యంగా మాట్లాడతాడని చెప్పి పెద్ద ఎత్తున ఆయన్నైతే టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ఒక కార్యక్రమము రసాభాస అయిపోయినప్పుడు దాన్ని హ్యాండిల్ చేసేటువంటి విధానము అక్కడ దాన్ని ఏమంటారు, సమయస్ఫూర్తి అంటారు. ఉదాహరణకు ఓజీ అనేటువంటి ఒక సినిమా, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సినిమా, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు పెద్ద ఎత్తున వర్షం రావడంతో ఏమి చేయాలో తెలియకుండా పెద్ద ఎత్తున అభిమానులు గుమికూడి ఉండడంతో పవన్ కళ్యాణ్ గారు సమయస్ఫూర్తితో ఆ రోజు కత్తి తీసుకుని వచ్చి కొన్ని పంచ్ డైలాగులు చెప్పి, అదేవిధంగా శివమణి దగ్గరికి వెళ్ళి డ్రమ్స్ వాయింపజేసి, సో అక్కడికి వచ్చినటువంటి ఆ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్లను శాంతింపచేయడానికి ప్రయత్నించి సమయస్ఫూర్తిని ప్రదర్శించాడు. అదేవిధంగా ఆ ట్రైలరో టీజరో ఏదో రెడీ కాలేదంటే రెడీ కాకపోతే పోతుంది వేసేయండి మళ్ళీ చూసుకుందామని చెప్పాడే కానీ ఆయన దేవుణ్ణి నిందించలేదు. ఈయన మాత్రం ఎందుకు దేవుణ్ణి నిందించాడు అని చెప్పి కంపారిజన్ కూడా రావడం జరిగింది. సో ఒక్కొక్కరి మనస్తత్వం ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతారు. సో ఇక్కడ ఉన్నటువంటి టీంలో కొంచెం సమయస్ఫూర్తి అయితే లోపించినట్లు తెలుస్తుంది. వాళ్ళు కూడా ట్రై చేశారు, కానీ పెద్ద ఎత్తున అభిమానులు రావడము, అక్కడ గోల గోల చేయడంతో, అందులోనూ అత్యధిక బడ్జెట్తో తీస్తున్నటువంటి సినిమా, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలనేటువంటి ఒక ఇంటెన్షన్తో తీస్తున్నటువంటి సినిమా కాబట్టి మార్కెట్లోకి ఎటువంటి ఆటంకం లేకుండా వైరల్ కావాలనేటువంటి ఉద్దేశంతో కోట్ల రూపాయలు, అంటే ఒక సినిమా పేరును రిలీజ్ చేయడానికి, ఒక ఫస్ట్ లుక్ను రిలీజ్ చేయడానికి, ఒక చిన్న గ్లిమ్స్ని రిలీజ్ చేయడానికి దాదాపు 100 కోట్లు 120 కోట్లు అంటున్నారు బడ్జెట్. మరి అది ఎంతవరకు తెలియదు మనకు. సో అంత డబ్బులు ఖర్చు పెట్టి, అంటే ఒక సినిమా బడ్జెట్ని సినిమా పేరు రిలీజ్ చేయడానికే వాడి చేసినప్పుడు అక్కడ వచ్చినటువంటి ఆటంకం వలన ఆయన ఫ్రస్ట్రేట్ అయ్యి అలా అని ఉండవచ్చని నా వ్యక్తిగత అభిప్రాయము. ఇప్పుడు ఆ టీజర్ గురించి మాట్లాడినా వచ్చి కామెంట్లో తిడతారు, ఆయన గురించి మాట్లాడినా కామెంట్లో తిడతారు, ఆయన గురించి పొగిడినా కామెంట్లో తిట్టే బ్యాచ్ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఒక్కసారికి ఆయన్ని క్షమించేస్తే పోతుంది కదా. సో ఎందుకంటే ఆయనకు దేవుడు అంటే నాకు ఇష్టం లేదన్న, మరి కథా వస్తువుగా దేవుళ్ళ టాపిక్ ఎందుకు తీసుకుంటా ఉన్నాడు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. సో కథా వస్తువు అనేది ఒక దర్శకుడుగా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటేనే దాన్ని ఇష్టపడతాడు. సో ఎందుకంటే end of the day cinema అనేది ఒక బిజినెస్, సినిమా అనేది ఒక వ్యాపారము. సో వ్యాపార విలువలు ఉన్నటువంటి కథనే వాళ్ళు తీసుకుని తెరకెక్కిస్తేనే వాళ్ళ వ్యాపారంలో లాభాలు వస్తుంది. కాబట్టి ఆయన కొంచెం ఫ్రాంక్గానే మాట్లాడినట్టున్నాడు అప్పట్లో. సో అది ఎప్పుడో 10 సంవత్సరాలకు ముందు పెట్టినటువంటి పోస్ట్ అది. సో దేవుడు అనేవాడు నీకు సినిమా కథా వస్తువుగానే కావాలా, అంటే భక్తి లేదా అని చెప్పి ఎవరి ఇష్టం వాళ్ళది. దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు ఉంటారు. ఇష్టపడే వాళ్లకు చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి, ఇష్టపడని వాళ్లకు చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. వాళ్ళు పడినటువంటి కష్టాలు కావచ్చు, వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం కావచ్చు. ఏ దేవుడు నన్ను మొక్కు అని చెప్పి ఎవరు చెప్పరు. మనమే ఇష్టపడో భయపడో లేకపోతే సాంప్రదాయంగా ఇంట్లో వాళ్ళు మొక్కుతా ఉన్నారు కాబట్టి మొక్కడమే కానీ, సో దానికి పర్టికులర్ రీజన్ ఎందుకు నువ్వు మొక్కుతా ఉన్నాడు అంటే ఎవరి దగ్గర సమాధానం ఉండదు. సో మొత్తానికి రాజమౌళి గారిని అయితే టార్గెట్ చేశారు. కొంతమంది అయితే కనుక బాయ్కాట్ వారణాసి అంటూ ఉన్నారు. సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన ఏదైనా అక్షర దోషమో ఏదో అంటారు కదా, ఆ విధంగా నోరు జారి ఉన్నప్పటికీను ఆయన ఏం చెప్పాడు, ఈ సినిమాలో మహేష్ బాబు గారిని శ్రీరాముడుగా చూపించబోతున్నానని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికి శ్రీరాముడు అనేటువంటి మన దేవుడు ఎవరైతే ఉన్నారో మన శ్రీరామచంద్రుణ్ణి ప్రపంచానికి కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేసి ప్రపంచం మొత్తానికి శ్రీరాముడి యొక్క ఆయన ఔన్నత్యాన్ని, ఆయన పరాక్రమాన్ని, ఆయన యుద్ధ నీతిని, ఆయన జీవన విధానాన్ని తెలియజేయబోతున్నాడు. కాబట్టి ఈసారికి క్షమించి వదిలేస్తే ఆయన పాటికి ఆయన సినిమాలు తీసుకుంటాడు, అనవసరంగా ఆయన ట్రోల్ చేస్తూ ఆయన డిస్టర్బ్ చేస్తున్నారు. సో మొత్తానికి శ్రీరాముడికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి ఆ శ్రీరాముడికి అపరభక్తుడైనటువంటి హనుమంతుని మీదే ఆయన కొద్దిగా నోరు జారాడు కాబట్టి సో గురువు గారి ఖాతాలో కొంచెం క్షమించి వదిలేస్తే ఆయన సినిమా ఆయన తీసుకుంటాడు. సో లేదు మేము ఇంకా ఆయన్ని టార్గెట్ చేస్తాము, ఆయన్ని ఏదో చేస్తాము, లుక్స్ అట్లుంది, ఆ లుక్స్ ఎలా ఉన్నా ఎలా ఏదో ఒకటి చేస్తాడు, మేనేజ్ చేసి సినిమానైతే బాగానే తీస్తాడని చెప్పి చాలాసార్లు నిరూపించుకున్నాడు. సో ఈ సినిమాను కూడా సో లుక్స్ ఎలా ఉన్నా, టైటిల్ ఎలా ఉన్నా, గ్రాఫిక్స్ ఎలా ఉన్నా మొత్తానికి ఫైనల్ అవుట్పుట్ రాబోయేది ఇప్పుడు ఇంకా 2 సంవత్సరాల తర్వాత. సో అప్పుడు మీరు శ్రీరామచంద్రుణ్ణి ఆ సినిమాల్లో అవమానించి ఉండి ఉంటే, వ్యాపార విలువల కోసం శ్రీరామచంద్రుణ్ణి తక్కువ చేసి ఉండి ఉంటే, హనుమంతుణ్ణి తక్కువ చేసి ఉండి ఉంటే అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇప్పుడే వచ్చి ఆయన ఏదో కంగారులో ఏదో నోరు జారి మాట్లాడేసేదాన్ని మరీ అంతగా ప్రపంచంలో దేశంలో ఎటువంటి సమస్యలే లేదన్నట్లు, ఈయన మాట్లాడిందే పెద్ద సమస్య అన్నట్లు భూతద్దంలో చూసి ఆయన్ని ట్రోల్ చేయడము ఏమంత బాలేదు. మరి సినిమా చూడండి, సినిమాలో ఏదైనా శ్రీరామచంద్రుడి గురించి కానీ, సీత గారి గురించి కానీ, అదేవిధంగా హనుమంతుడి గురించి కానీ, లక్ష్మణుడి గురించి కానీ, లేదా ఏ ఇతర హిందూ దేవుళ్ళ గురించి కానీ ఆయన కానీ వెటకారం చేసి ఉండి ఉంటే అప్పుడు మాట్లాడాలే కానీ ఏదో పొరపాటున మాట్లాడిన దానికి ఇంత పెద్ద రచ్చ చేయడం అనవసరం. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.